తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో పొలిటికల్ హీట్ పెరగబోతోంది. ఈసారి ఎన్నికల్లో రామకృష్ణారెడ్డి హాట్ టాపిక్ గా మారబోతున్నారా? సిట్టింగ్ ఎమ్మెల్యే suryanarayana reddyకి గొంతులో వెలక్కాయ పడబోతుంది. విపక్ష పొత్తులతో ప్రత్యర్థి వీక్ అని సంబరపడ్డ వైసీపీకి నల్లమిల్లి రీ ఎంట్రీ వార్త మింగుడు పడడం లేదా? అనపర్తి అప్డేట్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూసేద్దాం.
రెండు వారాలుగా టాక్ ఆఫ్ the east గోదావరిగా మారిన పేరు nallamilli ramakrishna reddy. కూటమి అభ్యర్థుల మొదటి జాబితాలోని అనపర్తి టికెట్ని నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి ప్రకటించారు టీడీపీ అధినేత చంద్రబాబు. కూటమి మద్దతు కలిసి రావడంతో అనపర్తిలో హుషారుగా ప్రచారాన్ని కూడా ప్రారంభించారు మాజీ ఎమ్మెల్యే. అయితే చివర్లో బీజేపీతో పొత్తుతో అనపర్తిలో కూటమిలో అనుకోని కుదుపు వచ్చింది. అనపర్తి సీటు కావాలని బీజేపీ కోరుకుంది. ఏమాత్రం రాజకీయ అనుభవం లేని శివరామకృష్ణంరాజుకి ఆ పార్టీ టికెట్ ప్రకటించింది. దీంతో తీవ్ర అసంతృప్తికి గురైన nallamilli ramakrishna reddy తన భవిష్యత్తుని నిర్ణయించాలంటూ ప్రజల్లోకి వెళ్లారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
Party అధిష్టానాన్ని ఏమాత్రం విమర్శించకుండా తనదైన శైలిలో నేరుగా ప్రజల్లోకి వెళ్లారు నల్లమిల్లి. అనపర్తిలో పోటీ, టికెట్ అంశాలపై ప్రజాభిప్రాయ కార్యక్రమాన్ని చేపట్టారు. కుటుంబ సభ్యులు కూడా ఆయనతో పాటే ప్రజల్లోకి వెళ్లారు. అనపర్తి టీడీపీ క్యాడర్ అంతా nallamilli ramakrishna reddy వెనకాల నిలబడి ఆయనకే టికెట్ ఇవ్వాలని పట్టుబట్టింది. ఇటు రాజమండ్రి పార్లమెంటు స్థానం నుంచి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి బరిలో ఉన్నారు. అనపర్తిలో బీజేపీ పోటీతో అనపర్తిలోనే కాదు ఎంపీ సీటు పరిధిలోనూ నష్టం జరిగేలా ఉందని బీజేపీ నాయకత్వం గ్రహించింది. అందుకే నల్లమిల్లికి పట్టున్న అనపర్తిపై పార్టీ పునరాలోచనలో పడింది. అనపర్తి అంటేనే రెడ్ల సామ్రాజ్యం. ఇక్కడ అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా రెడ్డి సామాజిక వర్గ నేతల మధ్యే సమరం నడుస్తుంది. పైగా బీజేపీ ప్రకటించిన శివరామకృష్ణంరాజుకు నియోజకవర్గంలో ఆదరణ లేకపోగా కుల సమీకరణాల్లో బలహీనంగా ఉండడం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి అనపర్తి ప్రజల మద్దతు ఉండడంతో పార్టీ నాయకత్వం దిద్దుబాటు చర్యలకు దిగింది. పురంధేశ్వరి, పవన్ కళ్యాణ్తో తాడేపల్లి నివాసంలో సమావేశమయ్యారు చంద్రబాబు. అనపర్తి సీటు రామకృష్ణారెడ్డికి ఇస్తేనే గెలుస్తామని భావించి పొత్తు సీటు మార్చేలా పావులు కదిపారు. బీజేపీ కూడా వెనక్కి తగ్గడంతో nallamilli ramakrishna reddy శిబిరంలో సందడి మొదలైంది.
టికెట్ల మార్పు ఘటనతో అనపర్తి కూటమిలో కుదుపొచ్చినా అది నల్లమిల్లికే మేలు చేస్తుందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎందుకంటే టికెట్ వ్యవహారంతో ఇప్పటికే nallamilli ramakrishna reddy రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమయ్యారు. దీనికి తోడు ఆయన ఎలాంటి విమర్శలు చేయకుండా, పార్టీ మారకుండా గాంధేయ పద్ధతిలో నిరసనకు దిగారు. ప్రజల వద్దకే వెళ్లి అభిప్రాయాలు తీసుకోవడం, వారి మద్దతు కూడగట్టుకోవడం రామకృష్ణారెడ్డికి మరింత మైలేజ్ తెచ్చిపెట్టింది. అనపర్తి ప్రజల్లో రామకృష్ణారెడ్డిపై సింపతి పెరగడం వైసీపీ నేతలకు సవాల్గా మారబోతోంది. మళ్లీ మేమే గెలుస్తామన్న ధీమాతో ఉన్న వైసీపీకి రాననుకున్నారా రాలేననుకున్నారా అంటూ నల్లమిల్లి మళ్లీ ఎంట్రీ ఇవ్వబోతుండటంతో sathi suryanarayana reddy శిబిరంలో అలజడి మొదలైందంటున్నారు. టికెట్ విషయంలో నల్లమిల్లికి వచ్చిన సానుభూతి కొనసాగి అనపర్తి ప్రజలు అదే సింపతితో ఓట్లేస్తే రామకృష్ణారెడ్డి గెలుపు ఈజీ అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఈ పరిణామాలతో అనపర్తి ఫలితాలు తూర్పుగోదావరి జిల్లా ప్రజలకు ఆసక్తికరంగా మారాయి. మరి అనపర్తి ప్రజలు ఎవరిని అందలమెక్కించబోతున్నారనేది కాలమే నిర్ణయించబోతోంది.